హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మేఘన. మరో అందమైన స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. రాజుకు సాధువు బుద్ధి చెప్పుట. ఇది ఇక స్టోరీలోకి వెళ్దామా? ఆ రాజుకి భవనాలు కట్టించడంలో మక్కువ ఎక్కువ. ఆయన ఎన్నో భవనాలు కట్టించాడు. అవన్నీ విలాసవంతమైనవి, విశాలమైనవి. కానీ మరోవైపు ఈ కట్టడాల వల్ల ఖజానా ఖాళీ అవుతూ వచ్చింది. దాంతో ఆయన ఖజానా నింపడం కోసం ప్రజలపై కొత్త కొత్త పన్నులు వేయడం మొదలుపెట్టాడు. జనం వాటిని కట్టలేక అవస్థలు పడుతూ వచ్చారు. ఆకలి బాధలు ఎక్కువయ్యాయి. కడుపు నిండా తిండి లేక ప్రజలు మాడాల్సిన పరిస్థితి తలెత్తింది. ఆ తరుణంలో రాజ్యంలోని ఒక వీధి గుండా ఒక సాధువు నడుచుకుంటూ పోతున్నారు. అక్కడక్కడ ప్రజలు తమ ఇక్కట్ల గురించి మాట్లాడుకోవడం ఆయన చెవిన పడింది. ఆయన మనసులో ఏం ఆలోచన వచ్చిందో గాని ఆయన ప్రయాణ దిశ మారింది. పొరుగురు వెళ్ళాలనుకున్న ఆయన తిన్నగా రాజుగారి ఆస్థానానికి అడుగులు వేశారు. సాధువు రూపం చూసి చూడగానే గౌరవించేటట్టు ఉంది. ఆయన రాజుగారి భవంతికి చేరుకున్నారు. ప్రవేశ ద్వారం వద్ద ఉన్న భటులు ఆయన్ని లోనికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడలేదు. ఆయన ఎవరని కూడా అడగలేదు. సాధువు సరాసరి రాజుగారి భవనంలోకి అడుగుపెట్టారు. ఆయన వెళ్ళేసరికి అక్కడ సభ జరుగుతోంది. ఇరవై మెట్ల పైన ఉన్న సింహాసనంలో రాజు కూర్చుని ఉన్నారు. ఈ మెట్లకి అటు ఇటు ఉన్న ఆసనాల్లో మంత్రులు, పండితులు కూర్చుని ఉన్నారు. ఎటువంటి అనుమతి లేకుండా నేరుగా సభలోకి వచ్చి నించున్నారు సాధువు. సాధువుని చూసి రాజు, మంత్రులు అందరూ ఆశ్చర్యపోయారు. సాధువును చూసిన రాజు, మీరెవరు? మీకేం కావాలి? మిమ్మల్ని లోనికి ఎవరు పంపారు అని ప్రశ్నల వర్షం కురిపించాడు. కానీ సాధువు రాజుగారి మాటలేవీ పట్టించుకోకుండా, ఈరోజు రాత్రి ఇక్కడ నిద్రపోవడానికి కాస్త చోటు కావాలి అని అడిగారు. రాజుకు గాని మరెవ్వరికి గాని ఆయన మాటలు అర్థం కాలేదు. ఏంటి, నిద్రపోవడానికా అని రాజు అడిగాడు. ఈరోజు రాత్రి ఈ సత్రంలో నిద్రపోవాలనుకుంటున్నాను. రేపు ఉదయమే లేవగానే నా పనులు కానిచ్చుకుని వెళ్ళిపోతాను అని సాధువు తాపీగా జవాబిచ్చాడు. చూడ్డానికి పెద్ద ఆయనలా ఉన్నారు, మీ మాటలు విచిత్రంగా ఉన్నాయి. ఇది మీరనుకున్నట్టు సత్రం కాదు, నా రాజభవనం అని రాజు మీసాలు దువ్వాడు. అలాగా అంటూ, ఇది వరకు మీ ముందు ఇక్కడ ఎవరున్నారు అని అడిగాడు సాధువు. మా నాన్నగారు.
అవునా? మరి ఆయన ఎక్కడున్నారు? ఆయన ఇప్పుడు లేరు, గతించారు. అవునా? ఆయన కన్నా ముందు మా తాతగారు ఉండేవారు. ఆయన ఏమయ్యారు? ఆయన చనిపోయారు. ఇలా మరో రెండు తరాల వారి గురించి వారి మధ్య మాటలు సాగాయి. ఆ తరువాత సాధువు బాటసారులు కొంతకాలం బస చేసి వెళ్ళిపోయే చోటును సత్రమనే కదా అంటారు. మీరుంటున్న ఈ రాజభవనంలో ఇప్పుడు మీరున్నారు. మీకన్నా ముందు మీ నాన్నగారు, అంతకన్నా ముందు మీ తాతగారు, ఆయన కన్నా ముందు మీ ముత్తాత, ఇలా ఎవరో ఒకరు ఉండిపోయే ఈ చోటును కూడా సత్రమని నేను అంటాను. ఏమీ అనుకోకపోతే ఒక మాట అంటాను. ఇప్పుడు మీరున్నారు, మీ తర్వాత మీ కుమారుడుంటాడు, అతని తర్వాత అతని కుమారుడు, ఇలా ఉండిపోతుంటారు. ఎవ్వరూ శాశ్వతంగా ఉండరు. అటువంటప్పుడు ఇది ఎలా రాజసాదమవుతుంది? ఇది ఒక సత్రమే అనుకోవడంలో తప్పేముంది అని ప్రశ్నించడంతో రాజుకి ఆ సాధువు సామాన్యులు కాదని ఓ జ్ఞాని అని గ్రహించాడు. ఆయన ఏదో చెప్పదలుచుకున్నారు అర్థమైంది. ఆయన కళ్ళు తెరిచి ఆయన కళ్ళు తెరిపించాడని తెలుసుకుని అప్పటి నుంచి విలాసవంతమైన భవనాలు కట్టించడం మానేశాడు. ఖజానాలో డబ్బులు మిగులుతూ వచ్చాయి. దాంతో ప్రజలపై పన్ను విధించే అవసరమూ కలగలేదు. అప్పటిదాకా ఉన్న పన్నులే కాకుండా పన్ను బకాయిలను సైతం కట్టక్కర్లేదని దండోరా వేయించారు. ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ప్రజలు ప్రశంసల వర్షాన్ని రాజు మిగిలిన శేష జీవితాన్ని ఆనందంగా గడిపారు. ఇంతవరకు ఎంతో ఓపికగా నేను చెప్పిన స్టోరీని విన్నందుకు thank you. Bye.